ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈరోజు బైబిల్ ధ్యానాన్ని మనం ప్రారంభిద్దామండి. మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను వరుసగా ఒక క్రమంలో ధ్యానం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం ధ్యానం చేస్తున్న అధ్యాయం ఏమిటి అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేయబోతున్నామండి. 11వ అధ్యాయం. నిన్నటి దినమందు 10వ అధ్యాయం చూసాం. ఇశ్రాయేలీల అరణ్య మార్గంలో దేవునికి విరోధమైనంగా అనేకమైనటువంటివి ఆశించారు. ఎస్పెషల్గా దేవునికి కోపం పుట్టించేటువంటి పనులు చేశారు. దేవుడు వద్దన్నటువంటి విగ్రహ సంబంధమైనటువంటి బలర్పించిన వాటిని తిని ఎలా శాపగ్రస్తులయ్యారు అనే విషయాన్ని, అలాగే వాటికి సంబంధించిన విషయాల్లో ఎలా జ్ఞానంగా ఉండాలి అనే విషయం మనకు 10వ అధ్యాయంలో రాయబడింది. ఇప్పుడు 11వ అధ్యాయము మనం చూడబోతున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము మొదటి 16 వచనాలు మనం చూడబోతున్నాం. ప్రియులారా, ఇక్కడ రాయబడిన అంశం ఏమిటి అని అంటే ముసుగు వేసుకుని స్త్రీలు ప్రార్థన చేయుట అనే అంశం గురించి బైబిల్ ఇక్కడ క్లియర్గా మాట్లాడుతుంది. చాలామందికి ఈ విషయం తెలియదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, బైబిల్ని ఎవరైతే క్రమంగా చదువుతారో, ఎవరైతే క్రమంగా ప్రార్థన చేసుకుంటారో వారికి బైబిల్లో ఉన్న విషయాలన్నీ అర్థం అవుతాయి. బైబిల్ క్రమంగా చదవకుండా, ప్రార్థన చేయకుండా, ఏదో బైబిల్ ఓపెన్ చేసి కనపడింది ఏదో చదువుకున్నాము అన్నట్టుగా కనుక వ్యవహరిస్తే ఖచ్చితంగా ఆ డిజార్డర్ అనేది స్పిరిచువల్గా కూడా ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని కోరుతా ఉన్నాను. మీరు డైలీ బైబిల్ చదవాలి, ఖచ్చితంగా చదవండి, ప్రార్థన చేసుకునండి, దేవుడు మాట్లాడుతుంటాడు. ఒక సిలబస్ మనం స్కూల్లో ఫాలో అవుతూ ఉంటే దాన్ని బట్టి ABCDలు నేర్పిస్తారు. మొత్తం అవి వచ్చిన తర్వాత వర్డ్స్లోకి వెళ్తాం, ఆ తర్వాత సెంటెన్స్, ఆ తర్వాత మిగతా పారాగ్రాఫ్స్, లెసన్స్. అది పద్ధతి. అలాగే బైబిల్లో కూడా విశ్వాస జీవితంలో కూడా నువ్వు క్రమంగా చదువుతుంటే నీకు అర్థమవుతుంది. కానీ నువ్వు క్రమంగా చదవకుండా ఎక్కడ పడితే అక్కడ చదువుతూ ఉంటారు కొంతమంది. కొంతమంది సంవత్సరం కాదు, 10 ఏళ్ళు ప్రార్థనకి వెళ్ళి ఒక్కసారి కూడా బైబిల్ చదవరు. అది ఎంత దారుణమైనటువంటి విషయం అండి. కొంతమంది చచ్చిపోయేదాకా కూడా ఒక్కసారి కూడా బైబిల్ చదివిన అనుభవం. ఫస్ట్ మనం తెలుసుకోవాలి అంటే బైబిల్లో ఏముందో, రాయబడి ఉందో అది తెలుసుకుంటే మనకు ఛాన్స్ ఉంటుంది విశ్వాస జీవితంలో ఎదగడానికి. నీతో ఎవ్వరు ఉన్నా ఉండకపోయినా పరిశుద్ధుడైన దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎప్పుడు అంటే నువ్వు దేవుని వాక్యాన్ని చదువుతూ ప్రార్థన చేస్తూ విశ్వాస జీవితంలో నువ్వు ముందుకు వెళ్తూ ఉంటే. కాబట్టి దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. ప్రార్థనలో ఉండండి, బైబిల్ చదువుతూ ఉండండి. రైట్, ఇప్పుడు మనం ధ్యానం చేయబోతున్న అంశం ఏమిటి అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము, మొదటి పత్రిక 11వ అధ్యాయము ప్రారంభ వచనం. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకునుడి. సో ఫస్ట్ వాడు ఏంటంటే, నేను క్రీస్తును ఫాలో అవుతున్నాను, మీరు కూడా నన్ను ఫాలో అవ్వండి. ప్రతి విషయంలో వాక్యానుసారంగా నేను ఉంటున్నాను కాబట్టి నాలాగా మీరు ఉండండి ధైర్యంగా సంఘానికి చెప్పిన గొప్ప నాయకుడు పౌలు గారు. చాలా గొప్ప విషయం కూడా ఇది. ఇదే మాట ముందు కూడా వస్తుంది కాబట్టి అప్పుడు మనం దీన్ని ధ్యానం చేద్దాం. రెండో విషయం ఏమిటి రెండో వచనంలో అంటే, మీరు అన్ని విషయాల్లో నన్ను జ్ఞాపకం చేసుకుంటూ నేను మీకు అప్పగించిన కట్టలను గైకొంటున్నారని నేను మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను. అంటే ఏ విషయం అయితే పౌలు గారు వీరికి చెప్తున్నారో సంఘం ఆ విషయాన్ని ఫాలో అవుతుందని ఆయన వాళ్ళని మెచ్చుకుంటున్నాడు. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కేవలం విని బాగుంది బాగా చెప్పారు అనుకోవటం కాదు కావాల్సింది, లైక్లు షేర్లు కాదు కావాల్సింది. చాలామంది ఇప్పుడు ఈ ఆన్లైన్లో వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే అంతా అదే కాన్సన్ట్రేషన్గా, వాక్యం పెట్టామా, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని సబ్స్క్రిప్షన్స్ వచ్చినాయి, ఎన్ని షేర్లు వచ్చినాయి, నో అండ్ నెవర్. దాని మీద కాన్సన్ట్రేషన్ చేయొద్దు. నేనైతే అన్నట్టు దాని మీద చేయను. దేవుడు నాకు ప్రేరణ ఇచ్చాడు, నేను దాన్ని బట్టి చెప్తున్నాను. ఒక 1000 వాంటెడ్ ఎందుకు అని అంటే లైవ్ చెప్పడానికి. యూట్యూబ్లో లైవ్ చెప్పాలి అని అంటే ఒక 1000 అయితే డైరెక్ట్గా లైవ్ ఇవ్వచ్చు, లేకపోతే అప్లోడ్ చేయడానికి వేరే ఏవో మాధ్యమాలు ఉన్నాయి. సో వాటెవర్ ఏదైనా సరే అది జరిగే జరుగుతూ ఉంది. అది పెద్ద ప్రాముఖ్యమైనది అయితే కాదు. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏమిటి అంటే ఈయన వారికి చెప్పిన ఆజ్ఞలన్నీ కూడా వాళ్ళు గైకొంటున్నారు. సో ఇంపార్టెంట్ ఏంటి అంటే మీరు దేవుని వాక్యాన్ని గైకొనటం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. కాబట్టి దేవుని వాక్యాన్ని గైకొనండి, అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. సో కొరింథీయులకు రాసినటువంటి విషయాన్ని వాళ్ళు ఫాలో అవుతున్నారని పౌలు గారు ఆ విషయంలో వాళ్ళు మెచ్చుకుంటూ ఒక టాపిక్ రైజ్ చేస్తున్నారు. మూడవ వచనాన్ని చూస్తే, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తుకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకున్న వాళ్ళని కోరుచున్నాను. అదండి, సంఘము అనేది ఒక బాడీ అయితే ఈ బాడీకి శిరస్సు తల ఎవరు అంటే యేసుక్రీస్తు. అలాగే స్త్రీకి శిరస్సు ఏమో పురుషుడు, పురుషునికి శిరస్సు ఏమో క్రీస్తు అయి ఉన్నాడు. ఒక ఆర్డర్ ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. చెప్తూ ఏమంటున్నాడు తర్వాత వచనంలో, 4 వచనంలో, ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. తల, శిరస్సు అంటే ఎవరు?
ఏమండి, ఎవరండి? క్రీస్తు. ఈ శిరస్సు ఎవరు అంటే క్రీస్తు. కాబట్టి మనం గ్రహించాల్సినటువంటి విషయము ఇది. ఇక్కడ ప్రేయర్ చేసేటప్పుడు ఎలా ఉండాలి అనే విషయాన్ని గురించి జ్ఞాపకం చేస్తున్నారు. ప్రేయర్ చేసేటప్పుడు ఎలా ఉండాలి? శిరస్సు ప్రభువు కాబట్టి ప్రతి పురుషుడు దేవునికి లోబడాలి, ప్రతి స్త్రీ కూడా తన పురుషునికి లోబడాలి, అలాగే దేవునికి కూడా లోబడాలి. ఇక్కడ ఎస్పెషల్గా ఏ పురుషుడైతే తల మీద ముసుగేసుకొని ప్రార్థన చేస్తూ ఉంటారో వారు దేవుణ్ణి అవమానపరిచినట్టు అని బైబిల్ చెప్తుంది. అలాగే స్త్రీ గురించి 5వ వచనంలో ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును, ఎలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను. కత్తిరించుకొనుటకైనను క్షౌరం చేయించుకొనుటకైనను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను. స్త్రీ ముసుగు వేసుకుని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసేటప్పుడు ముసుగు వేసుకోవాలి. అలాగే వాక్యాన్ని బోధించేటప్పుడు ముసుగు వేసుకోవాలి. ఇది పౌలు గారు సంఘానికి చెబుతున్నటువంటి మాట. ఎందుకు ముసుగు వేసుకోవడం అనే విషయాన్ని గురించి క్లియర్గా మాట్లాడుతున్నాడు? పురుషుడేమో ముసుగు వేసుకోకూడదు అంటున్నాడు, స్త్రీ ముసుగు వేసుకోవాలి. ఏమిటి అని అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి కొన్ని విషయాలను బట్టి కానివ్వండి, అధికార సూచనగా కానీ కొన్ని విషయాలు పౌలు గారు రాశాడు. ఆ రోజుల్లో స్త్రీలు ఎస్పెషల్గా యూదుల్లో ఉన్నటువంటి ఒక కల్చర్, ఆ చుట్టుపక్కల యూరోప్లో ఉన్నటువంటి ఒక కల్చర్ ఏమిటి అంటే చాలామంది స్త్రీలు ఆ హెయిర్ని అలా విడిచిపెట్టేసేవాళ్ళు. అలా విడిచిపెట్టి అనేక మంది ఇతరులైనటువంటి పురుషులను ఆకర్షించడానికి వాళ్ళు ఉపయోగించే పద్ధతుల్లో ఇది కూడా ఒకటి. హెయిర్ అలా విరబూసుకొని అలా ఉంటూ ఉండేవారు. ఆ పద్ధతిని సంఘంలో పౌలు గారు ఒప్పుకోవటం లేదు. ఎలా పడితే అలా ఉండడాన్ని ఒప్పుకోవటం లేదు. Every woman should cover their head with something. ఇది ఇంగ్లీష్లో. అంటే ఈ హెయిర్ అనేది అలానే ఉంటూ ఉండకూడదు, గౌరవార్థంగా ఉండాలి అని చెప్పి ఈ సిస్టాన్ని అక్కడ పెట్టినట్టుగా ఒక ఆధారంతో కూడినటువంటి వచనము, దాని యొక్క అర్థాన్ని ఇచ్చేటువంటిది కూడా ఉంది. సో ఏది ఏమైనా స్త్రీలు ముసుగు వేసుకుని ప్రార్థన చేయాలి. ముసుగు వేసుకున్నప్పుడు ఈ హెయిర్ ఇలా వేలాడబడతా ఉండకూడదు. అసలు ఆ సిస్టమ్ పెట్టిందే అందుకు. It should be Tide అనమాట. అంటే అది కట్టబడి ఉండాలి. ఆ హెయిర్ అలా విడిచిపెట్టి వదిలేయొద్దు, మీరు ముసుగు వేసుకొని తలను కవర్ చేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. స్త్రీలు అంటే పెళ్ళైనటువంటి వారు.
ఆడపిల్లలైన వాళ్ళకి, చిన్న పిల్లలకి ఇది వర్తించదు. అయితే వివాహమైనటువంటి ప్రతి స్త్రీ ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలి. అలాగే వాక్యాన్ని బోధించే వాళ్ళైతే ఖచ్చితంగా ముసుగు వేసుకుని ప్రార్థన చేయాలి. బయట చెంగుతో ముసుగు వేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది ఈ సపరేట్గా కొనుక్కుంటా ఉన్నారు ముసుగుకు సంబంధించి. రైట్, వెల్ అండ్ గుడ్, అవైనా సరే ఏది ఏమైనా అది లోబడి ఉండడానికి. అలాగే ఈ చెప్పాం కదా, ఈ సిస్టమ్ ఒక పద్ధతి అనేది ఉందని, అలా వేలాడబడి ఏదో ఏమంటారు విరబోసుకుని అంటారే, అలా విరబోసుకొని అలానే ఉండటము, లేకపోతే ఇంకో రకంగా డెకరేట్ చేసుకుని అలా ప్రదర్శించడం అనేది ఉండకూడదు. ఆ స్త్రీ తన తలను ఖచ్చితంగా ముసుగుతో కవర్ చేయాలి అనేది ఇక్కడ రాయబడినటువంటి అంతరార్థం. దాన్ని మనం గ్రహించాలి. ఒకవేళ ముసుగు వేసుకోకపోతే ఏం చేయమని చెప్పాడు? కట్ చేసుకోమన్నాడు. అంతవరకు కట్ చేసేసాడు. అమ్మో, జుట్టు కట్ చేసుకుంటే స్త్రీకి ఎలా ఉంటుంది? అవమానకరంగా ఉంటుంది. కాబట్టి నీ కట్ చేసుకోవటం ఇష్టం లేదా, కవర్ చేసుకో. అందువల్ల ఒక క్లాత్ ద్వారా కవర్ చేసుకుని ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. పురుషుడైతే దేవుని యొక్క పోలికయు మహిమై ఉన్నాడు కనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు, కానీ స్త్రీ పురుషుని మహిమై అయి ఉన్నది. కాబట్టి చెప్తున్నాడు, పురుషుడికి అది అవసరం లేదు. పురుషులు పెంచుకోవటం అవమానం, అందుకే కటింగ్ చేసుకుంటా ఉంటారు. ఏమో ఇప్పుడు ట్రెండ్ అంతా డిఫరెంట్గా ఉండిపోతూ ఉంది. ఎలా ఉన్నారంటే హైదరాబాద్, బెంగళూరు, బాంబే, ఢిల్లీ ఇట్లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ని చూస్తూ ఉంటే బ్యాక్ అలా తిరిగి చూస్తే వాళ్ళ తలను బట్టి వీళ్ళు అబ్బాయిలు అమ్మాయిలు అని గెస్ చేయడానికి లేదు. అబ్బాయిలు కూడా అమ్మాయిలాగా పెంచేసేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా అబ్బాయిలు కూడా అమ్మాయిలాగా చెవులకు పెట్టేసేస్తూ ఉన్నారు, ఇక్కడ క్లిప్పులు బ్యాండులు పెడతా ఉన్నారు. సో ఏమన్నంటే ఏదో క్రేజీ అంటున్నారు, లేకపోతే ఫ్యాషన్ అంటున్నారు, ట్రెండ్ అంటున్నారు, ఏవేవో చెప్తా ఉన్నారు. కానీ బైబిల్ చెప్తుంది ఏంటంటే పురుషుడు ఇలా హెయిర్ అనేది పెంచటం, ఇలానే కలిగి ఉండటం అనేది అవమానకరంగా ఉంటుంది. క్షౌరం లేకపోతే పురుషుడికి అది అవమానం అలా పెరుగుతూ ఉంటాయి. స్త్రీకి అది గొప్పది, తన వెంట్రుకలు పెంచాలి. అట్ the same time ఆయన ప్రార్థన మందిరంలో ఆమె ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆమె వాటిని కవర్ చేయాలి అని చెప్పి బైబిల్ గ్రంథంలో క్లియర్గా రాయబడింది. పురుషుడు దేవుని పోలిక మహిమై ఉన్నాడు కాబట్టి వేసుకోకూడదు. స్త్రీ పురుషుని మహిమై ఉన్నది. ఎలాగనగా స్త్రీ పురుషుని నుండి కలిగినే కానీ పురుషుడు స్త్రీ నుండి కలుగలేదు. మరియు స్త్రీ పురుషుని కొరకే కానీ పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలెను. ఏమని చెప్తున్నాడంటే ఖచ్చితంగా స్త్రీ ముసుగు వేసుకుని ప్రార్థించాలి. చెప్పాను కదా రెండు రీజన్స్. ఒకటి, ఆ రోజుల్లో ఉన్నటువంటి స్త్రీలు ఆ జడ అలా విరబూసుకొని, తల వెంట్రుకలు అలా విరబూసుకొని ఒక బ్యాడ్ కల్చర్లో ఉండేవాళ్ళు అది పోవటం ఒకటి. రెండవది విధేయత కలిగి ఉండడానికి, గౌరవార్థంగా, అధికార సూచనగా, గౌరవించడానికి జ్ఞాపకంగా ఈ స్త్రీకి శిరస్సు పురుషుడు కాబట్టి తన్ను నేను గౌరవిస్తున్నాను అని ఒప్పుకొనుటకు సంబంధించి సూచనగా ఉంది. అంటే కేవలం సూచనగా కేవలం ముసుగేసుకొని ప్రార్థన చేసి ఇంట్లో లోబడకుండా ఉంటే అది దేవునికి నచ్చేటువంటి పని ఏం కాదు. ప్రతి స్త్రీ పురుషునికి లోబడాలి, ప్రతి పురుషుడు దేవునికి లోబడాలి. ఇక్కడ అది ఇంకొంతమంది స్త్రీవాదులు లేదా కొంతమంది స్త్రీలు, ఇదేంటండి దేవుడు స్త్రీలను ఎలా చూస్తున్నాడు, పురుషునికి లోబడి ఉండమని చెప్తా ఉన్నాడు, మాకు హక్కు లేదా, మేము సమానం కాదా అని అనొచ్చు అనేవాళ్ళు కూడా ఉంటా ఉంటారు. బైబిల్ స్త్రీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత సృష్టిలో మిగతా ఏ రిలీజియస్లో కూడా లేదు, ఆప్షన్ లేదు. అసలు కొన్నిటికి దేవుని సన్నిధికి ఎలో చేయలేదు కొన్ని మతాలు. ముస్లిమ్స్లో చూడండి, అసలు అక్కడ రావడానికి లేదు. అట్ the same time హిందువులు కూడా కొంతమంది, నాటు కొంతమంది అంతా వాళ్ళు ఆ రోజుల్లో అసలు వేదాలు చదవడానికి లేదు, దేవాలయాల్లో ఇలా చేయడానికి లేదు అని చెప్పి చాలా తక్కువగా తీసిపడేశారు. కానీ దేవుడే ఏం చేశాడు అని అంటే మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు నూతన నిబంధన ద్వారా అందరూ సమానం, స్త్రీ అని లేదు, పురుషుడు అని లేదు, యేసుక్రీస్తు నందు మీరందరూ ఏకమై ఉన్నారు అని చెప్పాడు. We are one. ఒకటి ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే స్త్రీ పురుషులు సమానం అని మొట్టమొదటిగా చెప్పిందే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. క్రైస్తవ్యమే స్త్రీలను గౌరవిస్తుంది, స్త్రీలను ప్రేమించింది, స్త్రీలకు మర్యాదనిచ్చింది. కాబట్టి ఆ విషయాన్ని గ్రహించాలి అన్నాడు కదా. అయితే 11వ వచనంలో క్లారిటీ ఇస్తున్నాడు, ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. స్త్రీ పురుషుని నుండి ఎలా కలిగినో అలాగే పురుషుడు స్త్రీ మూలముగా కలిగెను, కానీ సమస్తమైనవి దేవుని మూలముగా కలిగి ఉన్నవి. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటలా, అందరూ స్త్రీలు. ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ చూడండి, ఒక్క ఆదాము తప్ప మిగతా అందరూ స్త్రీ ద్వారా వచ్చినటువంటి వాళ్ళే కదా. అంటే entire the creation came from a woman. ఒక స్త్రీ నుండే ఈ సృష్టి అంతా కూడా వచ్చేసింది. దేవుడు ఆమెకు ఆప్షన్ ఇచ్చాడు. తక్కువగా చేసే మాట అయితే ఆ పిల్లలుగానే బాధ్యత కూడా పురుషులకే పెట్టేవాడే. దేవుడు అలా అనుకోలా, ఇద్దరూ సమానమే. కాబట్టి ఈ పురుషుడి నుండి మొదటి స్త్రీ కలిగింది, ఆ స్త్రీ నుండి మిగతా సృష్టిలో ఉన్నటువంటి అందరూ కూడా కలిగి ఉన్నారు. ఇది దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క చిత్తము. కాబట్టి ఇక్కడ ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అనే మాట ఎన్నడూ బైబిల్లో, ఎస్పెషల్గా క్రొత్త నిబంధనలో అలాంటిది ఏమీ లేదు. అందరూ సమానమే. దేవుడు అందరినీ ప్రేమించాడు. దేవుడు ఇద్దరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలను ఇచ్చి ఉన్నాడు.
అలాగే కింది వచనంలో అంటున్నాడు కదా, సమస్తము కూడా దేవుని వలన కలిగిన, మీరు ఆలోచించుకోండి. 13వ వచనంలో మీలో మీరే యోచించుకొనుడి, స్త్రీ ముసుగు లేనిదే దేవునికి ప్రార్థించుట తగునా? పురుషుడు తల వెంట్రుకలు పెంచుకొనుట అతనికి అవమానమని స్వభావ సిద్ధముగా మీకు తోచును కదా. స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడిన గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము. ఇదండి, స్త్రీ తల వెంట్రుకలు పెంచుకోవాలి, కట్ చేసుకోమంటల్లా. ఎవరు కట్ చేసుకోవాలి? ముసుగేసుకోవడం నాకు ఇబ్బంది అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కట్ చేసుకోవాలని బైబిల్ చెప్తూ ఉంది. లేదు నేను కట్ చేసుకోనండి అని అనుకుంటే నువ్వు ముసుగు వేసుకోవడం నేర్చుకోవాలి. స్త్రీలు ఖచ్చితంగా ఈ పని చేయాలని బైబిల్ చెబుతూ ఉంది. రెండు విషయాలు మరలా జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, ఇది అధికార సూచనగా, నేను లోబడుతున్నాను నా భర్తకి, నేను లోబడుతున్నాను దేవునికి అనేటువంటి అధికార సూచనగా ముసుగు వేసుకుని ప్రార్థన చేయవలసి ఉన్నది భౌతికంగా. రెండవది, స్త్రీలైనటువంటి ఈ హెయిర్ ఎలా పడితే అలా వదిలేసేసుకొని అలా ఉండకుండా ఒక క్రమంగా ఒక పద్ధతిగా అది కవర్ చేయబడాలి, ఆ తలంతా కూడా కవర్ చేసుకునేలా ముసుగు వేసుకోవాలని బైబిల్ చెబుతూ ఉన్నది. ఆ రోజు సమకాలీన కాలంలో ఒక అర్థము, అట్ the same time పర్మనెంట్గా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి స్త్రీకి దేవుడు చెప్పేది ఏమిటి అంటే, అధికార సూచనగా, దేవుని యొక్క అధికారానికి ఒప్పుకొనుటకు గుర్తుగా ప్రతి స్త్రీ కూడా ముసుగు వేసుకుని ప్రార్థన చేయాలి. స్త్రీల తల వెంట్రుకలు పైట చెంగుగా ఇవ్వబడ్డాయట. వెరీ వాల్యుబుల్, చాలా ఎక్కువగా ప్రేమిస్తారు, ఆ హెయిర్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు అందరూ. అయితే దేవుని యొక్క అధికారానికి లోపరచాలి. బైబిల్లో చూస్తే ఆ స్త్రీ ఏం చేసింది? యేసు ప్రభు ఆ సీమోని ఇంట్లో ఉన్నప్పుడు పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీ ఏం చేసిందంటే ప్రభు పాదాలని తరతో పూసేసింది. కన్నీళ్లతో ఆ ప్రభు పాదాలు కడిగి తన తల వెంట్రుకలతో తుడిచింది. చాలా వాల్యుబుల్గా, చాలా ఇష్టంగా చూసుకుంటారు, వాటితో తుడిచింది. దేవుడు ఎంతో ప్రేమించి ఆమెలో ఉన్నటువంటి పశ్చాత్తాప హృదయానికి ఆమెను క్షమించి రక్షణ ఇచ్చాడు. అంటే ఇక్కడ కూడా ఆమె తన తల వెంట్రుకలతో ప్రభు యొక్క పాదాలను తుడిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన వారలారా, ప్రతి స్త్రీ వివాదం లేకుండా, మరో మాట లేకుండా క్లియర్గా నేను నా భర్తకి లోబడతాను, నేను నా తండ్రికి లోబడుతున్నానని అర్థం ఇచ్చేటట్లుగా స్త్రీ ముసుగు వేసుకుని ప్రార్థన చేయాలి. 16వ వచనంలో ఎవడైనా కలహప్రియుడిగా కనపడిన ఎడల మాలోనైన్ను దేవుని సంఘంలోనైన్ను ఇట్టి ఆచారము లేదని వాడు తెలుసుకొనవలెను. కొంతమంది కలహాలు పెట్టుకుంటారు ఈ చిన్న చిన్న రీజన్స్ వీటిని బట్టి, ఇలా ఎందుకు చేయాలండి, అలా ఎందుకు చేయాలండి. ప్రియులారా, ప్రకృతి సంబంధమైన మనుషులకి ఆత్మ సంబంధమైన సంగతులు అర్థం కావు. బైబిల్ చదివి ప్రార్థనల పూర్వకముగా దేవుని మాటకు నేను లోబడాలనే మనసు నీకుంటే ఇవన్నీ అర్థం అవుతాయి. కాదు అన్నట్టుగా ఉంటే ఏం అర్థం కాదు.
టీవీలో వచ్చే వాళ్ళని చూసి కొంతమంది ఏమండి ఆవిడ ముసుగు వేసుకోవట్లేదు కదా, ఆయన వేసుకుంటున్నాడు కదా, ఒకళ్ళ సంగతి అనవసరం అండి మనకి. బైబిల్లో ఏమని చెప్తుందంటే ప్రతి స్త్రీ బయట చెంగు ఖచ్చితంగా కలిగి ఉండాలి, ప్రతి స్త్రీ ఈ తల మీద ముసుగు ఖచ్చితంగా కలిగి ఉండాలి. సారీ, ప్రతి స్త్రీ తల మీద ముసుగు వేసుకుని తప్పకుండా ప్రార్థించాలని బైబిల్లో క్లియర్గా చెప్తుంది. ఆవిడ వేసుకోలేదు, ఆవిడ వేసుకోలేదు, ఇవన్నీ ఎందుకండి? Only if you are unmarried, నువ్వు అవివాహితమైతే, అది కూడా నువ్వు వాక్యం చెప్పకుండా ఉంటే, వాక్యం చెప్తూ ప్రార్థన చేస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా ముసుగేసుకోవాలి. లేటెస్ట్ చాలామంది ప్రీచర్స్ బయలుదేరారు, ముసుగేసుకోవటం వాళ్ళకి ఏదో కష్టంగాను, భారంగాను, షేమ్గాను, లేకపోతే వేరే విధంగా ఫీల్ అవుతూ ఉన్నారు. అది దేవునికి నచ్చనటువంటి పని. దాని బదులు కట్ చేసుకోండి, హెయిర్ కట్ చేసేసుకోండి, అసలు ఏ గోలా ఉండదు, మీరు వేసుకునే పనే లేదు. చక్కగా ఇదన్నా చేయాలి, ఇదన్నా చేయాలి. ముసుగు వేసుకొని ప్రార్థన చేయటం అన్నా నేర్చుకోవాలి, లేదా తల వెంట్రుకలు కత్తిరించుకోవటం అన్నా చేయాలి. రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. కాబట్టి ఇది ఈరోజు యొక్క ధ్యానం. తర్వాత ధ్యానంలో రెండో విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తాం. ప్రభుబల్ల ఆరాధన సంబంధించింది. నెక్స్ట్ రేపటి దినం ముందు ప్రభుబల్ల ఆరాధన ఎలా పాల్గొనాలి, ప్రభుబల్ల ఆరాధనలోనికి వెళ్ళే ముందు మనం ఎలా సిద్ధపడాలి, ఎప్పుడెప్పుడు ప్రభుబల్ల ఆరాధన తీసుకోవాలి, అలాంటి విషయాలన్నీ నెక్స్ట్ ప్రభు చిత్తమైతే, ఆయన రాకడ ఆలస్యమైతే, పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే రేపటి దినమందు ప్రభు బల్ల ఆరాధన గురించి నేను మాట్లాడతాను. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే ముసుగు వేసుకొని స్త్రీలు ప్రార్థన చేయుట. ఈ వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ స్నేహితులకు తెలియచేయండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోనండి, మీరు అనేకులు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారని, వినాలని, విని పాటించాలని చాలా ప్రార్థనతో, భారంతో సమయాన్ని కేటాయించి ఈ వీడియోస్ మీకు అందిస్తూ ఉన్నాం. ప్రార్థించండి, బైబిల్ చదవండి, ఎక్కువగా ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. ప్రభు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మీకు ఆత్మీయంగా ఏమైనా ఆత్మీయంగా డౌట్స్ ఉన్నట్లయితే మాకు కాల్ చేయండి. తప్పకుండా మేము ఆత్మీయంగా మీకు సహాయకరంగా ఉండగలుగుతాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రభునామంలో అందరికీ వందనాలు.